గణేశ శరణం శరణం గణేశ, గణేశ శరణం శరణం గణేశ.
గణేశ.
వాన మీద సాక్ష్యం చేస్తున్నాం. కొండ మా స్వామి ఆడు వస్తున్నారు. ఏది నీట్గా క్లీన్ చేసి ఈ రోడ్డు వేసి నీట్గా చేసి పెట్టమాట. చేసి నాకు వచ్చిన ఫస్ట్ వాన, ఫస్ట్ వంక స్విమ్మింగ్ పూల్ ఉంది మా ఏరియాలో. ఇప్పుడు ఈ రోడ్డు కట్టబోతాం, అవతలే రోడ్ స్టార్ట్ చేయాలి.
ఈరోజు జ్యోతి పూజ జరుగుతుంది స్వాములు. తెలియాలి కదా, తెలియాలి కదా.
2 రోజుల ముందే స్వామి మీకు చూపించే కదా, ముందు పోయింది కదా, తక్కువ వెళ్ళింది అన్నమాట. 2 రోజులు ఈ తుఫాను పడడం వల్ల నైట్ భయంకరమైన వర్షం ఎలా వస్తుందో చూడండి. తన్నుకు వస్తాం అనమాట. జేసీ పెట్టి కుక్లీన్ పెట్టి ఆ చెత్త చెదారు మాటుకుందంతా క్లీన్ చేస్తుంది. అంత ఫుల్ వాన. మార్నింగ్ ఈ టైం తగ్గింది, నైట్లో అంటే ఇంకా ఫుల్గా పోయిందన్నమాట. అన్నదానానికి ప్రిపరేషన్. ప్రతి సంవత్సరం ఆ జ్యోతి పూజ సమయంలో అన్నదానం చేస్తాం అన్నమాట. లక్ష అర్చన సూత్రం అన్నమాట ఇది. లక్ష సూత్రాలు చెప్పేంతవరకు ఈ పూజ జరుగుతుంది. లక్ష అర్చన పూజ పూర్తయింది. ఇంకా హారతి ఇచ్చి హారతి తీసుకోవడం స్వాములందరూ. ఇంతటితో ఈ పూజ సమాప్తం. ఇంక ఈ పూజతో నేరుగా అన్నదానానికి వెళ్తాం అన్నమాట.
ఫుల్ వచ్చింది, సాయంత్రం కంతా తగ్గిపోయింది. ఇది మా రోడ్డు పరిస్థితి.
గుంతలు మిట్ట పొలాలు. ఇది మా రోడ్డు పరిస్థితి. చాలా తగ్గిందన్నమాట ఇప్పుడు. ఇలా ఉంటుంది తుఫాను లేస్తే. 2 రోజులు తుఫానికే మా రోడ్డు ఈ విధంగా ఉంటే ఇంకా 10 రోజులు నెల రోజులు అంటే మీరే ఊహించుకోండి. కొంచెం డేంజర్గా ఉంది ఈడ మాత్రం. ఓ రా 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 రే, ఇది పరిస్థితి. నడి ఏట్లో మార్నింగ్ ఏడు ఉంటే కొట్టుకుపోయేవాడు, ఈవినింగ్ అంతా బాగుంది. ఓకే, ఇంకా రాత్రికంతా ఇంకా తగ్గిపోతుందిలే.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
సోలానికి ఇప్పుడు సోలానికి మారింది.
సమర్పయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధాం ధారయామి. ayyappa స్వామినే నమః.
ఓం స్వామి స్వామి ayyappa స్వామి నమః.
స్వామి శరణం. జ్యోతి పూజ అయిపోయింది, ఖాళీ. ఇది పరిస్థితి అనమాట. ఈరోజుతో జ్యోతి పూజ అయిపోయిందన్నమాట. నిన్నే చేస్తుండాలా, నిన్న పాడ్యం అని చేయలే. ఈరోజు జ్యోతి పూజ, రేపు ఇరుముడి. మా రోడ్డు క్లియర్ అయిపోయింది. ఎంత బాగుందా? ఇక్కడ చూడండి స్వాములు, బొక్కల బొక్కలు బొక్కల. దేవుడా, బాగా వేసుకుంటున్నాం. ఎనీ టైం ఏమన్నా జరగచ్చు. రోజు ఇరుముడి కదా స్వామి, అందుకు తగ్గ ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. టెంకాయలు, తులసిమాల అన్నీ రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. వడలు కూడా కాల్ చేస్తున్నాం అంతే. స్నానానికి వచ్చా, స్నానం చేసా అనమాట. స్నానం చేసి చూపించాను కదా, చేసా. కాలు ఇసుక ఇసుక ఉందనేసి కడుక్కునేసిన, అంతా అయిపోయింది. స్నానాలు అయిపోయింది. ఇంకా నేరు పోయి పూజ చేసుకోవడం. 4 గంటలకి ఇరుముడి కట్టుకుంటా, 4 నుంచి 5 లోపల. ఏం చేసేది?
ఓ స్వామియే శరణమయ్యప్ప. ఓ స్వామియే
శరణమయ్యప్ప.
చెప్పు.
చెప్పు. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం
స్వామియే శరణమయ్యప్ప.
సరే, గ్యాస్ ఉంటుంది.
శరణమయ్యప్ప.
హరిహర సుతనే.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం స్వామియే.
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 శరణమయ్యప్ప. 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 ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఇరుముళ్ళు ఎత్తుకుని బయలుదేరుతున్నాం స్వాములు. నడుస్తా వచ్చినాడా స్వామి? నడుస్తా వచ్చినాడా? దా ఆడనే ఉన్నాడా? నా వెనకనే ఇంకా ఆడనే ఉన్నాడు. బ్యాగులు ఎన్ని తెచ్చాడే హడ్డా. కాలికి మెత్తై.
స్వామియే.
ayyappa స్వామి శరణం.
స్వామియే ayyappa శరణం.
స్వామి శరణం.
కల్లం మల్లం.
కాలికి మెత్తై.
స్వామియే.
ayyappa. బస్సు ఎక్కు.
ఇప్పుడు పెట్టే పైన పెట్టు.
స్వామి శరణం. బయలుదేరుతున్నాం స్వాములు, బయలుదేరుతున్నాం.